Akshara News స్వాగతం. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండల కేంద్రంలోని వైశ్య భవన్లో సుల్తానాబాద్ మండలం మరియు పట్టణానికి చెందినటువంటి నూట పదహారు మంది లబ్ధిదారులకు క‌ల్యాణ‌లక్ష్మి షాదీముబారక్ చెక్కులను పంపిణీ చేసిన పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, లబ్ధిదారులు, కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, మహిళలు మరియు తదితరులు పాల్గొన్నారు.
రమ, కోట స్వరూప, ఎల్ది రమ, కోట స్వరూప, తోడేటి తోడేటి రమ, పిట్టల స్వరూప, తొలి గుంటి స్వరూప, జంగ ఉండూరి కనకలక్ష్మి, శైలజ, కందనూరి స్వరూప. ముందుకు రాగలరు. మారవేణి లక్ష్మి, వలస శంకరమ్మ, చొప్పరి వరలక్ష్మి, మారవేణి లక్ష్మి, పద్మన, మారవేణి భూపత్పూర్ సర్పంచ్ ఎంపీ గారు, ఎంపీటీసీ గారు, చిన్న కల్వల లబ్ధిదారులు నీ కొత్తూరి స్వరూప, దుబ్బపేట జంగం అంజమ్మ, దుబ్బపేట దుబ్బ గర్రెపల్లి గర్రెపల్లి గ్రామ ఆవుల ఈశ్వరమ్మ, కల్లెపల్లి గర్రెపల్లి బొంతకుంట పల్లి రాయల జమున లబ్ధిదారులు ముందుకు రాగలరు. గట్టెపల్లి గ్రామ గొల్లపల్లి లబ్ధిదారులు గొల్లపల్లి లబ్ధిదారులు ముందుకు రాగలరు. కొత్తూరి స్వరూప, ఐత్రాజ్పల్లి గ్రామ సర్పంచ్ మతలాపురం పద్మ, తిరుమల, గోస్కుల కోమల కోమలత, బండి లక్ష్మి, జట్టి కాట్న.
కల్వల సర్పంచ్ ఎంపీటీసీ గారు రాచ లక్ష్మి.
మరి ఆరు గ్యారంటీలకు సంబంధించి ఇవాళ రెండు గ్యారంటీలు ప్రారంభమైనాయి. మీకు ఎన్నికల ప్రచారంలో కూడా మేము అన్ని గ్రామాలలో చెప్పడం జరిగింది. మరి దానిలో భాగంగా ఒకటి ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రెండోది ఐదు లక్షలటువంటి ఆరోగ్యశ్రీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద పది లక్షల రూపాయలకు పెంచి ఇవ్వడం, ఇవి రెండు కూడా ప్రారంభమైనాయి. మళ్ళీ ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి వెళ్ళి ట్వంటీ ఎయిత్ అంటే ఇవాళ ట్వంటీ సిక్స్త్, ట్వంటీ ఎయిత్ నుండి మళ్ళీ మిగతా గ్యారంటీలకు సంబంధించి కానీ గ్రామాలలో రేషన్ కార్డు లేక చాలా సంవత్సరాలు అవుతా ఉంది. మరి దాదాపు ఐదు పదేళ్ళ కింద ఒక ఇంట్లో ఒక కుటుంబం నలుగురు రేషన్ కార్డు ఉంటే ఇవాళ పెళ్ళై మరి వాళ్ళిద్దరికి ఇద్దరు నలుగురు, వాళ్ళ పిల్లలతోని ఎనిమిది మంది అయినరు. అట్లా చూసుకుంటూ పోతే ప్రతి గ్రామంలో కూడా రేషన్ కార్డు రానటువంటి కుటుంబాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ప్రతిదీ కూడా రేషన్ కార్డుతో ముడిపడి ఉంటుంది. ఇవాళ ఆరోగ్యశ్రీ రావాలన్నా, రేపు కొత్తగా ఇల్లు రావాలన్నా, లేకుంటే పింఛన్ రావాలన్నా, కొత్తగా ప్రభుత్వం నుంచి వెళ్ళి ఏ స్కీమ్ రావాలన్నా కూడా మళ్ళీ దానికి రేషన్ కార్డు కూడా ఉండాలనేది నిబంధన ఉన్నది. కాబట్టి మరి మేమంతా కూడా మొన్న కలిసినప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్పినాం, రేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. గ్రామాలల్లో మేము తిరిగినప్పుడు కూడా నేనైతే నా కాన్ఫరెన్స్లో డెబ్బై నుంచి ఎనభై శాతం గ్రామాలు ఇంటింటి తిరిగినాం. తిరిగినప్పుడు మేజర్ సమస్య రేషన్ కార్డు ఉంది. కొంతమందికి ఇప్పుడు రేపు కొత్త ఇల్లు ఇవ్వాలన్నా కూడా మళ్ళీ రేషన్ కార్డు ఉండాలి. కాబట్టి రేషన్ కార్డు అనేది కంపల్సరీ కాబట్టి ఏంటంటే రేపు ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి వెళ్ళి దరఖాస్తులు ఉన్నాయి. దరఖాస్తులు గ్రామ సభలు పెట్టి దరఖాస్తులు తీసుకొని రేషన్ కార్డు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ప్రభుత్వం చేయబోతా ఉంది. మొదలైతే దరఖాస్తులు తీసుకుంటారు అనుకుంటా, అన్నిటి మీద అన్నిటి మీద దరఖాస్తులు తీసుకుంటారు. గ్రామ సభలలో కంపల్సరీ మీరైతే దరఖాస్తులు పెట్టుకొని ఉండరు. మిగతాది మేము మీకు ఇవ్వడానికి, మీకు ఇప్పేయడానికి ఎమ్మెల్యేగా నా వంతు ప్రయత్నం చేస్తా, ప్రభుత్వ అధికారులు కూడా వాళ్ళు కూడా మీకు ఇవ్వడం కోసం ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ఏ లబ్ధిదారుని కూడా మిస్ కాకుండా, ఇబ్బంది కాకుండా చూసేటువంటి ప్రయత్నం అందరం చేస్తాం. మరి ఆరు గ్యారంటీలకు సంబంధించి కూడా అన్ని ఇంప్లిమెంటేషన్ అవుతాయి. సరే, అది వంద రోజులు టైం అన్నారు అప్పుడు, ఇప్పుడు పదిహేను రోజులు అవుతా ఉంది, ఇంకా డెబ్బై ఐదు రోజులు టైం ఉంది, డెబ్బై ఐదు ఎనభై రోజులు టైం ఉంది. కాబట్టి పది రోజులు వెనుక ముందు కాకపోవడం అనేటువంటి సమస్య లేదు, అన్నీ కూడా ఇంప్లిమెంటేషన్ అవుతాయి. ఇప్పుడు మీకు ఈ ఐదు వందల గ్యాస్ సిలిండర్ దరఖాస్తు తీసుకోమన్నారా?
అంటే మొత్తం తీసుకున్నారు అన్ని దరఖాస్తులు అన్ని దరఖాస్తులు సరే. అది ఎంఆర్ఓ గారు తర్వాత రేపు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కూడా రేపు మీటింగ్ పెట్టడం జరిగింది. మళ్ళీ మేము ముందు మాట్లాడితే అడ్వాన్స్ అవుతుంది. రేపు మీటింగ్ల సమావేశంలో జిల్లా ఉమ్మడి జిల్లా యంత్రాంగం ఎమ్మెల్యేస్ పదమూడు మంది, పన్నెండు మంది మంత్రి, మిగతా మేము పదకొండు మంది.